అందరికీ నమస్కారం, welcome back to our channel. Rythu Bandhu, Rythu Bharosa ఐదు వేల రూపాయలని కాస్త రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలకి మార్చింది. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించిన బిల్లు అనేది అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టడం వెంటనే ఐదు ఎకరాల వరకు రైతు బంధు అనేవి దాదాపుగా ఐదు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాలలో జమ చేయబోతుంది. దీనికి సంబంధించి ఒక చిన్న ప్రశ్న ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుకి సంబంధించి ఐదు ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, పది ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, పదిహేను ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, ఇరవై ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా? కింద కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తప్పకుండా మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ని ఒకసారి చూడండి. రైతు బంధుపై అందరి అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, ఐదు ఎకరాల వరకు ఇవ్వమని చెప్పేసి ఎక్కువ మంది అడుగుతున్నారా, పది ఎకరాలకు సంబంధించి అడుగుతున్నారా అనేది కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే రైతులకి శుభవార్త, ప్రధానమంత్రి అన్న యోజన మరో ఐదేళ్లు పొడిగింపు. దాదాపుగా ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ కింద కేటాయింపులు జర చేసినట్లుగా మీరు చూడొచ్చు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించిన బిల్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. దీనికి సంబంధించి కూడా తా తాజాగా మీ అందరికీ తెలుసు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వస్తే ఖచ్చితంగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పింది ఎకరానికి. దీనికి అనుగుణంగానే ఇప్పుడు బడ్జెట్లో కూడా సడలింపులు చేసి దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ కేటాయింపులో చేయబోతుంది. ఏటా పదిహేను వేల రూపాయలను ఎకరాకి అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో రెండు లక్షల రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆగస్టు నెలలో రాహుల్ గాంధీ గారితో ఒక సభ నిర్వహించి ఆ సభలోనే రైతు భరోసా దాదాపుగా ఐదు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రూపాయలను నిధులని రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలోకి విడుదల చేయాలనే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇవి తాజాగా ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి.